Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Dheeravani ప్రపంచానికి ఆధ్యాత్మిక మార్గదర్శి భారతదేశమే. భారతీయులు కొన్ని యుగాలుగా శ్రమపడి సంరక్షించుకున్న అమూల్య విలువలను ఈ పాశ్చాత్య ప్రవృత్తి అనే ప్రభంజనం మొత్తం రూపుమాపేయగల ప్రమాదం లేకపోలేదు. నిజంగానే పాశ్చాత్య నాగరికత ఒక సుడిగుండం లాంటిది. దానిలో చిక్కుకొని మన భారతదేశం భౌతిక సుఖాల వలయం నుంచి బయటపడలేక తన నిజ సంస్కృతిని విడనాడే అవకాశం కూడా ఉంది. మనకు అసాధ్యమైన విదేశీయ జీవిత విధానాలను అనుకరించే యత్నంలో మన ప్రాచీన సత్సంప్రదాయాలను, ఆదర్శాలను పోగొట్టుకొని మనకు అత్యంత ప్రీతికరమైన విషయాలను సైతం త్యాగం చేసే ప్రమాదం పొంచి ఉంది. ఈ విపత్తుల నుంచి మనల్ని మనం రక్షించుకోవాలంటే మన విలువల్ని, మన సంప్రదాయ సంపదల్ని అంచనా వేసుకుని సామాన్య ప్రజలతో సహా భారతీయులందరూ జాగరూకతతో మెలగాలి. ఒక పక్కన మన ప్రాచీన సంపదను సంరక్షించుకుంటూ విదేశీయమైన క్రాంతిపరమైన విజ్ఞాన వీచికలను ఆహ్వానించాల్సి ఉంటుంది. ప్రపంచ నలుమూల నుండి ప్రసరించే కాంతి కిరణాల్ని మన శక్తియుక్తులతో స్వాగతించాలి. వాటిలో దుర్భరమైనవి, దోషపూరితమైనవి వాటంతట అవే నశిస్తాయి. పటిష్టమైనవి, ప్రయోజనకరమైనవి, నిత్యమైనవి మాత్రం సజీవంగా, శాశ్వతంగా నిలుస్తాయి. నిగూఢమైన మన వేదాంత రహస్యాల్ని పశ్చిమ దేశాలకు బోధిస్తే ఆ జాతుల ఆదరాభిమానాల్ని మనం పొందవచ్చు. మన దేశీయులు ఆధ్యాత్మిక విషయాలను గురించి పాశ్చాత్యుల పాదాల వద్ద కూర్చొని నేర్చుకోవాల్సి వచ్చిన నాడు మన జాతీయత శాశ్వతంగా విచ్ఛిన్నం కావడం తథ్యం. మన వేదాంత విషయ పరిజ్ఞానాన్ని, మతధర్మాల్ని పాశ్చాత్య దేశాల్లో విస్తారంగా ప్రచారం చేయడం ద్వారా మన దేశం, ఆ దేశాలు కూడా అధికంగా లబ్ధి పొందుతాయి. బాహ్య ప్రకృతిని లోబర్చుకునే అంశంలో భారతదేశం ఐరోపా దేశాలను అనుసరించాలి. ఆంతరంగిక ప్రకృతిపై విజయం సాధించాలంటే ఐరోపా దేశస్థులు భారతీయులను అనుకరించాలి. ఆ స్థితిలో హిందువులని, యూరోపియన్లని విడివిడి జాతులు ఉండవు. బాహ్య ప్రకృతిని, ఆంతరంగిక ప్రకృతిని జయించిన ఆదర్శవంతమైన మానవజాతి ఒక్కటే పరిడవిల్లగలదు. మానవతలోని ఒక పార్శ్వాన్ని మనం వృద్ధి చేస్తే రెండో పార్శ్వాన్ని వారు పెంపొందించారు. ఈ రెండు పార్శ్వాల కలయికే మనం అభిలషించదగినటువంటి గమ్యం.